వైఎస్ఆర్ కడప జిల్లా నందు మొత్తం 50 జెడ్పీటీసీ స్థానాలు ఉన్నాయి. 50 జెడ్పీటీసీ స్థానాల్లో 2 వేకెంట్ అవ్వడం జరిగింది. అది ఒకటి పులివెందుల, 2 ఒంటిమిట్ట. పులివెందులకు సంబంధించి నిన్న చివరి తేదీ వరకు 19 నామినేషన్లు రావడం జరిగింది. 19 నామినేషన్లలో 12 మంది అభ్యర్థులు, అంటే ఒక్కొక్కరు 2, 3 కూడా వేయడం జరిగింది. 12 మంది అభ్యర్థులు నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ఒంటిమిట్టకు సంబంధించి 26 మంది, 26 నామినేషన్లు అయితే 21 మంది పోటీకి నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు స్క్రూటినీ జరుగుతూ ఉంది. స్క్రూటినీలో మేము మొత్తం స్క్రూటినీ చేస్తాం. అంటే వాళ్ళ ఏజ్ 21 ఇయర్స్ ఉందా, క్రిమినల్ యాంటిసిడెంట్స్ చేసినారా లేదా, ప్రపోజరు ఆ కాన్స్టిట్యుయెన్సీలోనే అంటే ఆ మండలంలోనే ఉన్నారా లేదా, ఇవన్నీ మేము స్క్రూటినీ చేసి సాయంత్రం లోపల వ్యాలిడ్ నామినేషన్స్ లిస్టు డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఒకవేళ మేము రిజెక్ట్ చేస్తే వాళ్ళు రేపు జిల్లా కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకోవచ్చు. జిల్లా కలెక్టర్ గారు వాటిని పరిశీలించి 4వ తేదీ ఆ అప్పీల్ చేసుకున్న దాన్ని రిజెక్టెడ్ are accepted చేయడం జరుగుతుంది. మరి లాస్ట్ వచ్చేసి ఫిఫ్త్న 3 గంటల లోపల ఎవరైనా విత్డ్రాల్ చేసుకుంటే వాళ్ళందరూ విత్డ్రాల్ చేసుకోవచ్చు. 3 గంటల లోపల మనకు బీఫామ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఇప్పుడు పార్టీ పేరు రాసి బీఫామ్ తీసుకొని రారో వాళ్ళని మేము ఇండిపెండెంట్గా చేయడం జరుగుతుంది. ఇండిపెండెంట్గా చేసేసి గుర్తులు అడుగుతాం, వాళ్ళకి గుర్తులు కేటాయించడం జరుగుతుంది. 5వ తేదీ 3 గంటల పైన మేము ఫైనల్గా కంటెస్టెంట్ క్యాండిడేట్ లిస్ట్ని డిస్ప్లే చేయడం జరుగుతుంది.
పోలింగ్ ఇప్పుడు దాకా ఎన్ని స్కూటీలు ఇది అయింది మేడం?
పోలింగ్ 12వ తేదీ. ఇప్పటి వరకు 26 కంప్లీట్ అయిపోయింది.
Okay, thank you. అయిపోయింది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.